ఎంతకాలం క్రీస్తు ప్రేమకు దూరముగా బ్రతుకుతావు? కుమారుడు తండ్రితో గొడవ పడ్డాడు. తండ్రి హృదయంలో ఉన్న ప్రేమ ఏంటో తనకు అర్థం కాల. ఒక్కడే కుమారుడు తండ్రితో గొడవ పడి తండ్రి హృదయంలో తన నిమిత్తమై అసలు ప్రేమే లేదు అనుకొని ఇల్లు విడిచి దూరం వెళ్ళిపోయాడు. ఇష్టానుసారముగా ఉండడం ప్రారంభించాడు. ఎక్కడున్నాడో తెలుసుకొని తండ్రి ఎన్ని ఉత్తరాలు వ్రాసినా జవాబిచ్చేవాడు కాదు. ఆఖరుకు బలహీనుడై తండ్రి తన బలహీనత నిమిత్తమై ఉత్తరము రాసినా దానికి కూడా రెస్పాండ్ అవ్వలే. బలహీనత చేత తండ్రి మృతి పొందాడు. ఆ సమాచారమును బంధుమిత్రులు ఆ ఒక్కడయున్న కుమారునికి చేరవేశారు. ఆ సమాచారం తెలుసుకున్నాడు. ఎటూ చనిపోయాడు కదా తండ్రి అనుకొని ప్రయాణమై తిరిగి వచ్చాడు. తాను వచ్చిన సమయానికే బంధుమిత్రులు తండ్రి యొక్క శరీరమును సిద్ధపరిచి దానిని శవపేటికలో ఉంచి కుమారుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు బంధుమిత్రులందరూ. దూరము నుండి వస్తా ఉన్నాడు ఆ ఒక్కడే కుమారుడు. అందరూ ఆ శవపేటిక దగ్గర నిలువబడి అనుకుంటున్నారు, కుమారుడు రాగానే ఈ తండ్రి మీద పడి బోరున ఏడుస్తాడు, గుండెలు బాదుకుంటాడు. ఆనాళ్ళ తర్వాత వస్తున్నాడు కదా, దూరము నుండి రానే వచ్చాడు. శవపేటిక దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. కఠినమైన మనసుతో, ఇంకెందుకు వేచి చూస్తున్నారు, తీసుకొని పదండి సమాధి చేసేద్దామన్నాడు. ఒక్క చుక్కైనా కన్నీళ్లు రాల్చలేకపోయాడు. బంధుమిత్రులందరూ ఆశ్చర్యపోతున్నారు, అసలు కుమారుడైనా వీడు అనుకుంటున్నారు. ఒక్క కన్నీటి చుక్కైనా రాల్చలా. సమాధి కార్యక్రమం అయిపోయింది, సాయంకాలం అయిపోయింది. ఆ గొప్ప ఇంటిలో కుమారుడు ఒక్కడే స్నానం చేసి సిద్ధపడి గదిలో కూర్చొని ఉన్నాడు. ఒక లాయర్ వచ్చాడు ఆ ఇంటికి. పలానా పేరు కలిగిన కుమారుడు నీవేనా అంటే ఎస్ నేనే అన్నాడు. ఇదిగో తండ్రి చనిపోక ముందు తన ప్రేమను వెల్లడిపరిచాడు. తాను వ్రాసిన వీలునామా నా యొద్ద ఉన్నది, ఆ వీలునామా నీకు అప్పగించమన్నాడు. ఆ వీలునామా తీసుకొని చదువుకో అని ఆ వీలునామా కుమారుని చేతికి ఇచ్చి వెళ్లిపోయాడు. కుమారుడు ఆ వీలునామా కవర్ తెరిచాడు. కుమారుడు ఏమని ఆలోచించాడంటే, తన ఆస్తి అంతా కూడా ఎవరెవరికో రాసేస్తాడులే, నా మీద ప్రేమే లేదనుకున్నాడు. కానీ తండ్రి రాసిన వీలునామాలో ఉన్నది, నాకు కలిగిన సమస్తము నాకు ఉన్న ఏకైక కుమారుడైన ఈ పేరు కలిగిన ఈ కుమారునికి మాత్రమే చెందును అని వ్రాస్తున్నది. ఆ మాట చదువుతూ ఉండగానే కుమారుని హృదయం బ్రద్దలైపోయింది. ఏడవడం ప్రారంభించాడు. ఆ వీలునామా పేపర్ పట్టుకున్నాడు. ఆ గదిలో నుండి బయటకు వచ్చాడు. త్వర త్వరగా త్వర త్వరగా ఆ సమాధి యొద్దకు పరుగు పరుగున వెళ్ళిపోయాడు. సమాధి మీద పడి ఆ వీలునామా పేపర్ ఒక చేతితో పట్టుకొని బోరున గుండెలు అవిసేలాగా రోదించటం ప్రారంభించాడు. ఏమనో తెలుసా? తండ్రి, నేను ఇంత ఘోర దుష్టత్వములో ఉన్నా, నేను ఇంత దుర్నీతి బంధకములలో ఉన్నా, నా మీద నీ హృదయము నిండా ఇంత ప్రేమను దాచుకున్నావని నేను గుర్తెరగలేకపోయాను. నా నిమిత్తమై నీ గుండెల నిండా ఎంత ప్రేమ దాచుకున్నావని నేను గుర్తెరగలేకపోయాను అని గుండెలు అవిసేలాగా సమాధి మీద పడి రోదించడం ప్రారంభించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అదే తండ్రి బ్రతికున్నప్పుడే కుమారుడు వచ్చి అలాగా క్షమాపణ కోరుకున్నట్టయితే ఎంత బాగుండేదో. ప్రియుడా, ఎప్పుడు సమాధాన పడతావు ప్రభుతో? ప్రియ సహోదరి, ప్రియ యవ్వన బిడ్డ, ఎప్పుడు సమాధాన పడతావు ప్రభుతో?